ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? కార్తీక మాసం ఎలా చేసుకుంటున్నారు? అందరూ బాగా చేసుకుంటున్నారా? మరి కొన్ని మంచి విషయాలు చెప్పాలని మీ అందరి ముందుకు వచ్చానండి. ఒకసారి ఆ పరమేశ్వరుని తలుచుకుందామండి. అంటే ఇప్పుడు తలుచుకుంటూనే ఉంటాము, స్మరణ రూపంలో ఒకసారి తలుచుకుందామండి. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో. శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో. శివతాండవాయ నమో. శివతాండవాయ నమో. మరి కొన్ని మంచి విషయాలు చెప్పాలని మీ అందరి ముందుకు వచ్చానండి. ఆ కార్తీక దామోదరుని తలుచుకుంటూ శ్రీమన్నారాయణ చరణాల విందాలతో మా అన్నయ్య వాళ్ళండి, అంటే మా కజిన్ బ్రదరు కొండకర్లలో స్వామివారికి అండి, ఆ పరమేశ్వరుడికి, ఆదిదేవుడైన పరమేశ్వరుడికి శిరస్సు నుంచి కంఠం వరకు చేయించారండి కవచం. చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోకుండా చేయించారు అన్నయ్య, చూడడానికి అంత బాగా చేయించారు. అంటే మీ అందరూ చూస్తారని ఆ పరమేశ్వరుడిని దివ్య మంగళ స్వరూపాన్ని చేయించి ఇచ్చారండి అన్నయ్య వాళ్ళను. అభిషేకం అది ఇంట్లో పెట్టి పూజ అయితే చేసుకుంది ముందు మా వదిన. తర్వాత స్వామివారిని తీసుకెళ్ళి అభిషేకం చేసి అలంకరింప చేశారండి. చాలా చాలా బాగుంది, మీ అందరూ చూడండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారండి అందరూను. చాలా రోజులు అయిపోయిందండి, చాలా చాలా రోజులు అయిపోయింది. అలాగే పూజలన్నీ జరుగుతున్నాయండి. అలా కార్తీక మాసం కూడా మాకు వీలైనంత వరకు, మాకు చేతనైనంత వరకు చేసుకుంటున్నాము. అందరూ చేసుకోవాలండి. అందరూ ఆదిదేవుడైన పరమేశ్వరుని, శ్రీమన్నారాయణైన స్వామిని, ఎందుకంటే ఇరుగురికి ఇష్టమైన ఏదన్నా మాసం ఉందంటే కార్తీక మాసం అంటారండి. మరి అది ఎంతవరకు నిజమని నాకు తెలియదండి, నాకు అంత అవగాహన కూడా లేదు.
చెప్తూ ఉంటారు. చాలామంది కూడా చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ మాసంకి అంత ఫలితమని మన పురాణాల ప్రకారం పెద్దలు ఇతిహాసాలు చెప్పిన వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. దీపానికి కూడా మంచి విశేషమైన విశేషత కూడా ఈ రోజుల్లో ఎక్కువ దీపాలు వెలిగిస్తుంటారండి. గుడుల్లో కూడా ఎక్కువ జనాలు కనిపిస్తూ ఉంటారు. కలకలాడుతూ ఉంటాయండి గుళ్ళు అసలు. ఇప్పుడు కూడా నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చానండి టౌన్షిప్లో. స్వామిని చాలా బాగా అలంకరించారండి. ఎంత అందంగా అలంకరించారంటే అంత అందంగా. పక్కనున్న పద్మావతిని, గోదాదేవిని చాలా బాగా అలంకరించారండి. చూడండి, అందరూ మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ చూసి మీ ఆశీర్వచనాలు అందిస్తారని ఆశిస్తున్నాను అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. హరహర పార్వతీపతే శంభో శంకర.